మేము జైపూర్లో ఉన్న ఆంధ్ర అసోసియేషన్కి వచ్చాము. ఇక్కడ కార్తీక వన భోజనానికి వచ్చాము. టిఫిన్ సెక్షన్ అయితే అయిపోయింది. ఇదిగోండి అందరూ కూర్చున్నాము. ఇదే మేము ఫస్ట్ టైం అని జైపూర్లో ఉన్న కార్తీక వన భోజనాలకి రావడము. తెలుగు అసోసియేషన్ అండి ఇది. ఇప్పుడు పిల్లలకైతే గేమ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారు. మా పిల్లలు పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళారు. ఇదిగోండి అందరూ పేరెంట్స్ అందరూ వస్తున్నారు. ఫస్ట్ అయితే ఇక్కడ తెలుగులో అందరూ తెలుగు మాట్లాడేవాళ్ళు. ఎంత హాయిగా ఉందండి. ఓకే, మీకు మా వాళ్ళు గేమ్స్ ఎలా ఆడుతున్నారో చూపిస్తాను.
వన్ నెంబర్లో వేయాల్సింది సెకండ్ నెంబర్లో పడిందనుకో అవుట్. చాలా కేర్.
ఇక్కడ బిళ్ళ ఆడుతున్నారు.
బయటకు వచ్చేసాయి.
టచ్ అవ్వలేదు, ఒకసారి పట్టుకుంటే చాలు.
నెక్స్ట్ అంజు.
మా పాప తొక్కడే వెళ్ళి ఆడుతుందండి. అయిపోయి రింగాట అయితే ఆడిస్తున్నారండి.
ఏయ్ షిట్ షిట్ అనకూడదు.
రింగాట అయితే ఆడుతున్నాడండి. విన్ అవుతాడు, విన్ అవుతాడు, విన్ అవుతున్నాడు.
అట్లా వంగద్దు, స్ట్రైట్గా ఉండాలి.
సూపర్, బాగా పడుతున్నాడు
అదే ఇంకొంచెం వెనకాలకి వెళ్ళాలి వీళ్ళు పెద్దోళ్ళు కాబట్టి.
కదా.
కొంచెం వెనక్కి రా.
మా వాడు ఆడుతున్నాడండి.
నాన్న, రెండు చేతులు పట్టుకోవద్దు, ఒక చేయి ఆడండి అమ్మా. అలా అని కాదు.
ఒక చేత్తో కాదు, రెండు చేతులతో పట్టు.
మా పాప చూసారా స్టేజ్ మీద కూర్చుంది. వీళ్ళు ఇక్కడ ఇది యాక్టివిటీస్ చేసేస్తుంది, సాంగ్స్ పాడేసేస్తుంది, ఆడుకుంటుంది. ఇదిగోండి ఇప్పుడు మా వాడు జాయిన్ అయ్యాడు. మా వాడు 2 గేమ్స్ అయితే విన్ అయ్యాడు. మరి వాడైతే ఫైనల్గా వేరే ఏదైనా పెడతారేమో చూడాలి. వాడు చాలా యాక్టివ్గా ఉన్నాడు. మా అంజుకు మాత్రం కోపం వచ్చింది, అది దానికి గేమ్ పెట్టలేదు, అది ఓడిపోయిందని. బాగుందండి. ఆఫ్టర్ నుంచి మాకు కూడా ఉంటాయంట గేమ్స్ ఆఫ్టర్ లంచ్ తర్వాత.
హలో,
అసోసియేషన్ 50 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా కేక్ అయితే కట్ చేస్తున్నారండి. ఇదిగోండి మా పాప ముందే ఉంది కేక్ కోసం. పిల్లల బ్యాచ్ మొత్తం జాయిన్ అయ్యారు.
50 ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా ఇవాళ కేక్ కట్ చేస్తున్నాం. సో ముఖ్యంగా
అది పిల్లలందరూ
అందరూ ఒకసారి మీరు హ్యాపీ.
నర్సరీ.
అయితే ఈ సందర్భంలో ముఖ్యమైన అనౌన్స్మెంట్ ఏంటంటే,
కార్తీక మాసం వనభోజనాలు అయితే స్టార్ట్ అయినాయండి. ఇదిగోండి పెడుతున్నారు. నేను ఈ భోజనం అయితే పెట్టారండి ఆంధ్ర అసోసియేషన్లో.
పూతరేకులు ఆత్రేయపురం అంటేనే ఫేమస్, ఇంకా వేరే అంత ఫేమస్ కాదు.
వేయ్ డాన్స్ వేయ్.
మన తెలుగు కమ్యూనిటీని గ్రో చేద్దాం. మీకున్న సర్కిల్స్లో ఎక్కడ కలిసినా తెలుగు కమ్యూనిటీని ఈ గ్రూప్లో యాడ్ చేస్తే మన ఆంధ్ర అసోసియేషన్ ఇంకా బలవంతం అవుతుంది.
మా పాప డాన్స్ వేస్తుందండి. అది ఆంధ్ర అసోసియేషన్ వాళ్ళు డాన్స్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టారు.
సో అలాగే 50 ఇయర్స్ దానికి వాళ్ళ మన అసోసియేషన్ తరఫున ఏదైతే మన 2 బెడ్రూమ్ మనం సెక్యూర్ చేసుకుంటున్నాం, అది అందరికీ కూడా క్రెడిట్ మన తెలుగు ప్రజలందరికీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా డెడికేట్ చేస్తూ వన్స్ అగైన్ thanks for coming.
మా పాప స్టేజ్ మీద డాన్స్ వేస్తుంది. ఇదిగోండి డాన్స్ వేస్తున్నారు. వీళ్ళ ఇష్టం అయిపోయింది. ఇప్పుడు హౌసీ గేమ్ ఆడాను, నేను విన్ అయ్యాను.